హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantharao. మనము తోటకూరలో రకరకాల తోటకూరలు చూస్తూ ఉంటాం కదా. పెరుగు తోటకూర, కొయ్యి తోటకూర, అదేవిధంగా ఎర్ర తోటకూర, ఇంకొకటి చిన్న తోటకూర, రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. ఇందుట్లో మనం మనం చూసింది విత్తనాలు వచ్చినటువంటిది పెరుగు తోటకూర. ఇందుట్లో స్పెషాలిటీ ఏమిటంటే ఈ కాండం ఎంత లావు అయినప్పటికీ, చూసే పైకి ఎంత లావు అయినప్పటికీ ఈ కాండం కూడా వాడుకుంటాము. అయితే ఇప్పుడు వాడుకోవడం పనికిరాదు. ఈ విత్తనాల కంకులు వచ్చేసాక గెలల్లాగా వచ్చేసాయి. ఇవి విత్తనాలు అందరికీ తెలుసు, గార్డెన్ చేసేవాళ్ళు అందరికీ తెలుసు. ఈ విత్తనాల్లో నుంచి మనం రాలి పడిపో తీసుకుని సేకరించుకుంటే ఓకే, లేదా రాలి పడిపోయి మన చుట్టుపక్కల కూడా మొక్కలు వచ్చేస్తుంటాయి ఆటోమేటిక్గా. సో ఇందులో ఉద్యోగం చెప్పాలంటే ఇది ఈ పక్కన మనం వేసాం కదా, ఇది ఈ పెరుగు తోటకూరలో స్పెషాలిటీ ఏమిటంటే కాండం ఎంత లాగా బాగా ఉంటుందో, ఎంత హైట్ కూడా చాలా పెరుగుతుంది. కాండం నుంచి ఆకుల నుంచి ప్రతి ఒక్కటి ఆడుకోవచ్చు మనం. ఈ ఆకులు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వస్తాయి. అయితే మనం విత్తనాలు వచ్చేసిన తర్వాత ఈ ఆకులు చిన్నగా వచ్చాయి. ముందు వచ్చినట్టు ఆకులు తీసేయటం జరిగింది, వండుకోవటం జరిగింది. ఇప్పుడు మన తోటలో ఉన్నటువంటిది ఇంకొక వెరైటీ నేను చూపిస్తాను. పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉండేటువంటిది, అది నేను చూద్దాం, అక్కడ పక్కన చూపిస్తాను నేను. ఆ తోటకూరను చూపించటానికి ముందు ఇదిగో ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇది కూడా మనం వేయకుండానే వచ్చేసింది. దీన్ని చూడండి కాండం ఎంత లాగుందో. ఇది కాండం మధ్యలో కట్ చేసిన తర్వాత మళ్ళీ చుట్టూ పక్కన పిలకల్లాగా వచ్చింది. ఇది కూడా మనం వేయకోకుండా ఆటోమేటిక్గా గింజలు రాలి పడిపోవటం వలన వచ్చింది. ఉదాహరణకి కుడి పక్కన మన దగ్గర ఉంది ఇంకోటి చూపిస్తాను ఇక్కడ. ఇది చూసారా, ఇది ఇలా ఉంటాయి ఆకులు పెరగనిస్తే. దీన్ని ఇక్కడ వరకు మనం కాండం కట్ చేసేసి మనం పైనుంచి వాడుకుంటే పక్క నుంచి పిలకల్లాగా చిగురులాగా వచ్చేసి మళ్ళీ ఇలాగ వచ్చేస్తాయి అన్నమాట. ఉదాహరణకి వీళ్ళు ఇవన్నీ కూడా ఇలాగ వచ్చినాయి, పైగా విత్తనాలు వేయకోకుండా వచ్చింది. చూడండి దీని ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దీని హెల్దీగా టేస్టీగా ఉండటం కూడా ఆరోగ్యానికి చాలా అవసరం అన్నమాట ఇది. నెక్స్ట్ ఇప్పుడు నేను చూడబోయేది చూపించబోయేది ఒకటి చూడండి, చాలా బాగుంటుంది. ఈ తోటకూరలో ఇది ఈ విత్తనాలు చూసారా, ఈ కంకులకు ఎంత బ్యూటిఫుల్ అందంగా ఉన్నాయో. ఇవి ఎంత అందంగా ఉన్నాయో దీని ఆకులు కూడా అంత అందంగా ఉంటాయి. ఈ కలర్ రావటం వల్ల, రెడ్ కలర్లో ఉండటం వల్ల పప్పులో కానీ ఎందుట్లో కానీ వేసినట్టు వండుకున్నప్పుడు ఈ రకమైన కలర్ వస్తుంది మనకి కూరలో. పప్పు కానీ ఇంకో దాంట్లో కానీ విడిగా వండుకున్నా కానీ కూర ఈ రకంగా ఉండటం వల్ల పిల్లలు చూడటానికి అట్రాక్షన్గా ఉండి వదిలిపెట్టకుండా తింటారు అన్నమాట. అంతేకాకుండా తోటకూరలో ఎన్ని రకాల పోషక విలువలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళు చాలా ఇష్టపడి తినేటువంటిది. మనం చాలా పిల్లలు కూడా ఇష్టపడి తినేలాగా చేయాలనుకున్నప్పుడు ఇటువంటి దాన్ని మనం కొంచెం కలుపుకుంటే బాగుంటుంది. ఉదాహరణకి ఈ విత్తనాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూసారుగా, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి విత్తనాలు కూడా. దీన్ని ఒకసారి మనం చెట్టు కాండం కూడా చూద్దాం. మనం ఇలా ఉంచినప్పుడు మనం చూడండి, ఈ కాండం చూసారా, ఈ ఆకులతో పాటు కాండం కలర్ కూడా ఈ కలర్లో ఉంటుంది, రెడ్డిష్ కలర్లో ఉంటుంది. చూడటానికి అట్రాక్షన్గా ఉంది. ఇది ఈ పక్కన చూస్తే మనకు తెలుస్తుంది కాండం ఇక్కడ ఎంత బాగా లావుగా ఉందనేది. ఇప్పుడు దీని ఈ హైట్కి వచ్చేటప్పటికే దీనికి గెల వచ్చేసింది. అంటే విత్తనాలు, వీటిని పూలు అనండి, విత్తనాలు అనండి, గెలనండి. ఇందులో స్పెషాలిటీ ఏమిటంటే తోటకూరలో ఈ విత్తనాలు ఎక్కడో రాలి పడిపోయి ఆటోమేటిక్గా మనము మన తోటలో వేయకోకుండా వచ్చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఈ మొక్క కూడా అలా ఆ రకంగా వచ్చినటువంటిది. ఇదండి నేను చెప్పాలనుకున్నది. ఈ రకమైనటువంటి తోటకూర ఒక్కసారి కనుక మన గార్డెన్లో ప్రోపగేట్ చేసుకుని విత్తనాలు ఈ రకంగా విత్తనాలు వచ్చేంత వరకు హెల్దీగా మనం పెంచుకుంటే రాలి పడిన విత్తనాలు చుట్టుపక్కల అన్ని తోటల గార్డెన్లు పడిపోయి మనం వేయకుండానే బ్రహ్మాండమైనటువంటి కాయలు కాపు వస్తుంది, విత్తనాలు ఆకులు వస్తాయి, కాండం వస్తుంది. వీటిలో ప్రతి ఒక్కటి మనం వాడుకోవచ్చు. అయితే లేతగా ఉన్నప్పుడు మాత్రం వాడుకోవాలి. ఇదండి నేను నాకు నచ్చింది, నేను మెచ్చింది, బాగున్నా అనిపించింది మీకు చెప్తున్నాను. ఒకవేళ మీ అందరికీ నా బాగా నచ్చితే మీరు కూడా మీ టెర్రస్ గార్డెన్లో ఇలా వేసుకోండి, ఆరోగ్యమైనటువంటి ఆకుకూరలు తినండి. సరేనండి, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్ షేర్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని ఇటువంటి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.